నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ లైక్ చేసి ఈ ఛానల్ని, ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మీ పనులు సకాలంలో పూర్తి కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా హెల్ప్ అవుతున్నందుకు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పట్ల ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుందామండి. మీ పర్సన్ నిన్న లేట్ నైట్ థాట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయి? మీ పర్సన్ని ఒక 3 టైమ్స్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారు కదా, మరి మనం వీడియోలోకి వెళ్దాము. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నిన్న లేట్ నైట్ థాట్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. Ten of swords, the sun, Ten of swords, sun, seven of cups. నిన్న late night thoughts, queen of pentacles, eight of wands, five of cups. ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ అండి. Five of pentacles, the star, six of wands, queen of wands, ten of pentacles, four of cups. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the empress. మనకి టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందో క్లారిఫికేషన్ అడుగుదామండి. ఓం శివాయ, శ్రీ మాత్రే నమః. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్.
Ten of wands ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Ten of wands, seven of cups వచ్చిందండి. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది? Okay, four of cups. Okay అండి. ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ అండి. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. చాలా బాగుంది రీడింగ్. టెన్ ఆఫ్ వాండ్స్, నిన్న లేట్ నైట్ థాట్స్. మీకు ఒకవేళ మీ మీ ఇంట్లో ఎవరైనా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి, లేదంటే మీరంటే వాళ్ళ లైఫ్లో నుంచి వెళ్ళినందుకు వాళ్ళకి ఓకే అన్హెల్తీ ఇష్యూస్ వచ్చాయి అని చెప్పేసి అయితే అంటున్నారండి. ఒకవేళ మీకు మీ నుంచి వాళ్ళు దూరంగా, మీ నుంచి కాదని చెప్పేసి వాళ్ళు వేరే చోటికి వెళ్ళి ఉంటే మీరు వాళ్ళ గురించి ఆలోచించి ఆలోచించి అన్హెల్తీ ఇష్యూస్ మీరు తెచ్చుకుంటున్నారు అనేటువంటిది వాళ్ళు ఇప్పుడు అంటున్నారు. మళ్ళీ నేను తిరిగి వస్తాను అన్నట్లు వాళ్ళు కూడా అంటున్నారండి మీకు. నేను నా గురించి మీరు ఆలోచించి హెల్త్ ఇష్యూస్ ఎందుకు తెచ్చుకుంటారు, నేను మళ్ళీ తిరిగి వస్తాను. ఏవైతే అక్కడ ఉన్నాయి మీకంటే వేరే ప్లేస్ ఇంపార్టెంట్ అని చెప్పేసి వెళ్ళి ఉంటే అక్కడ వాళ్ళకి కూడా అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నట్లు కూడా తీసుకోవచ్చండి. అక్కడి నుంచి అక్కడ ఏం మంచిగా లేదు, నేను మళ్ళీ నీ దగ్గరికే వస్తాను అనేటువంటిది. ఇది ఇద్దరికి చెప్తున్నాను, ఎవరికి రిజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. మీరుంటే తనకి ఒక సూర్యుని లాంటి వెలుగు మీ దగ్గర ఉంటే తన జీవితం అలా ఉంటుందని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇది ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మీ దగ్గర ఉంటేనే ప్రేమ కానీ, తినడానికి అంటే తిన్న రెండు ముద్దలైనా తృప్తిగా తినడము, నిద్రించడము, మంచిగా హ్యాపీగా ఉండడము, మీరంట అన్నీ ఉండేటువంటి పర్సన్స్, స్టెబిలిటీ పర్సన్స్ అంట, మంచి గుణగణాలు ఉండేటువంటి పర్సన్స్ అంట, దేనికి లోటు లేనటువంటి పర్సన్స్ మీరే అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇగో ఇక్కడ చూస్తున్నాను, చెప్తున్నాను కదా, మీరు ఒక అంటే ఇల్లు, భూమి, గోల్డు ఇలా అన్నీ ఉండేటువంటి ఒక యువరాణిలా యువరాజులా ఉండేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి టోటల్గా వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఒకవేళ వెళ్ళి ఉంటే కంపల్సరీ వాళ్ళు రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా గత లైఫ్ ఏంది అని అంటే మీ దగ్గర మనీ ఉందా లేదా దాని గురించి అయితే వేరే మంది గాసిప్స్ మాట్లాడుకుంటుంటే చాలా సాడ్గా ఫీల్ అవుతూ ఉన్నారంట. కానీ మళ్ళీ మీ దగ్గరకు వస్తే నేను మంచిగా అవుతాను అనేటువంటిది మంది ఇలా మాట్లాడుకుంటున్నారేంటి అని చెప్పేసి అయితే వాళ్ళు అంటే మీరు గుర్తుకు రానంతగా వాళ్ళు బాధపడుతున్నారు. లేదంటే మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే మంది వేరే వాళ్ళు ఏదైనా మీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళు నేనున్నాను నీకెందుకు అన్నట్లు వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి, ఈ మంది ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు అనేటువంటిది అనుకుంటున్నారండి. మీకు ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి. Thank you so much అండి. వాళ్ళు ఒకవేళ మనీ ఇష్యూస్ గురించి వేరే వాళ్ళు మాట్లాడుతున్నట్లు వాళ్ళు విన్నారు కదా, అదే మనీ వాళ్ళు తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. లేకుంటే ఆ మనీ కోసం మీ దగ్గరే రావాలి, వాళ్ళ దగ్గర మనీ లేకుంటే మీ దగ్గర ఏదైనా మనీ గురించి నేను తీసుకుపోయాను అనేటువంటి విషయం మాట్లాడుంటే ఆ మనీ మళ్ళీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరంట ఒక ఇక చూడండి sun level early morning thoughts అండి ఇవి. ఇప్పుడు ఒక సన్ లెవెల్లో మీరు ఒక స్టార్ లెవెల్లో కనిపిస్తున్నారు. రాత్రేమో ఒక సూర్యుని వెలుగులాగా కనిపించిండ్రు, ఇప్పుడు ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారండి. Thank you so much అండి. మీరు కరెక్ట్గా రీడింగ్ వచ్చింది. నైట్ ఏమో సూర్యుడు లేడు కదా, సూర్యుని వెలుగులాగా మీరు అనిపించారు. ఇప్పుడేమో స్టార్స్ ఉండవు కదా, ఇప్పుడు స్టార్ లాగా మీరు అనిపిస్తున్నారు. ఇంకో నైట్ రావాలి అనుకున్నారు, ఇప్పుడు కూడా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వస్తారేమో చూడండి అండి. చిన్న చిన్నవి ఈ ప్రాబ్లమ్స్ని పెట్టుకొని ఎందుకు ఇష్యూస్ చూసుకోవాలి. కంపల్సరీ మనీ ప్రాబ్లమ్స్ అనేవి బాగా చూపిస్తూ ఉందండి. మనీ అయితే మీ ఇద్దరి మధ్యలో అడ్జస్ట్మెంట్ అవుతుంది, మీరు హ్యాపీగా ఉంటారండి. ఇక మీరు లేనందుకు వాళ్ళు లేనందుకు మీరు ఇలా ఉన్నారు, లేకుంటే మీరు లేనందుకు వాళ్ళు ఇలా ఉన్నారంట. అసలు మనం ఒకరికొకరు ఇలాంటివి ఎవరికి ఏది ఎన్ని ఆఫర్స్ వచ్చినా కానీ ఎవరం యాక్సెప్ట్ చేసుకోవడం లేదు కదా. మళ్ళీ ఇద్దరం కలిసి ఉంటే బాగుంటుంది కదా. అంటే మీరు అలానే ఉన్నారు మీ పర్సన్ కోసం, మీ పర్సన్ కూడా మీకోసం అలానే ఆలోచిస్తూ ఉన్నారంట. తప్పకుండా మీ దగ్గరికి వస్తారంట అండి. మీకు మనీ పరంగా మీరు ఒకవేళ స్ట్రగుల్స్లలో ఉంటే తప్పకుండా తీసుకుని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. మీరు చూపించినటువంటి మనీ కేరింగ్ ఒకప్పుడు చూయించారంట, అదే కేరింగ్ మీకు కూడా చూపించడానికి వాళ్ళు మనీ తీసుకొని వస్తున్నారండి. ఇక్కడ మనీ తీసుకొని ఎర్లీ మార్నింగ్ మీకు వస్తున్నారు. The empress లాంటి పర్సన్స్ అంట మీరు, అంటే ఒక యువరాణి యువరాజు లాంటి పర్సన్స్ అని ఇప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇంకో జస్టిస్, మీకైతే న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇదండి. ఒకవేళ కోర్టు కేసులలో అట్లా ఉండి ఉంటే ఇక్కడ మనం అది కూడా తీసుకోవచ్చు. కోర్టు కేసులు ఉన్నాయి ఇంకా క్లియర్ కావట్లేదు అనేటువంటివి వాళ్ళు బాధపడుతూ ఉన్నట్లయితే కంపల్సరీ మీకు న్యాయం జరగబోతుంది అనేటువంటిది ఈడ టోటల్ రీడింగ్ అండి.
మీకు రావాల్సిన అమౌంట్ ఒకవేళ కోర్టు కేసులలో మీకు రావాల్సిన అటువంటి అమౌంట్ అయితే మీకు రాబోతుందండి. ఇదండి, మీకు రావాల్సిన అమౌంట్ కూడా మీకు రాబోతుంది. Thank you so much అండి. వాళ్ళు ఏమనుకుంటారంటే మీకు ఇవ్వాల్సింది, మీకు చెందాల్సింది అది మీకు ఇవ్వాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇక్కడ ఏంది, ఒకవేళ మీరు కోర్టు కేసులల్లో నాకు రావాల్సిన అమౌంట్ నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అనేటువంటిది మీరు ఒకవేళ అనుకుంటూ ఉంటే, నా ప్రాపర్టీస్ నాకు ఉండాలి అనుకుంటే వాళ్ళు కంపల్సరీ మీ ప్రాపర్టీస్ మీకు చెందేది, మీకు జస్టిస్, మీకు చెందే ప్రాపర్టీస్ కాబట్టి మీకు ఇవ్వాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారండి. కంపల్సరీ మీ మీద చాలా ప్రేమ పొంగుకొస్తుందండి ఇప్పుడు. అంటే విడిపోయే ముందర అట్లే ఉంటుంది కదండి, అంతసేపు కొట్లాడుకోవడము, తిట్టుకోవడం అట్లా ఉంటుంది. విడిపోయే ముందర ప్రేమ పొంగుకొస్తుంది. సరే, కనీసం మనీ ఇచ్చి పుచ్చుకోవడం వలనన్నా హ్యాపీగా ఉందాము, మీకు ఇచ్చేదైనా హ్యాపీగా ఇద్దాము, ఎలాగో విడిపోతున్నాము కదా అనేటువంటిది మీకు ఇస్తున్నారండి. కాకపోతే వాళ్ళు మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. Thank you so much అండి. వాళ్ళు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఇస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా ఎంట్రీ కాబోతున్నారు. టోటల్ రీడింగ్ అండి. Thank you so so much అండి. మీకు రావాల్సిన అమౌంట్ వస్తుంది. టోటల్గా ఫస్ట్ తీసుకుంటారా? ఒకవేళ కోర్టు కేసులలో ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఇది ఇప్పటిదాకా చెప్పింది తీసుకోవచ్చు. నార్మల్గా చూసే వాళ్ళు ఫస్ట్ చెప్పింది చూసుకోవచ్చండి. మీకు ఎవరు ఏది రిజనేట్ అయితే అది తీసుకోవచ్చండి. Thank you so much. Reading చాలా బాగుంది. ఈ రీడింగ్ మీదైనా కాదా అనుకుంటే 111 పే చేసి 3 క్వశ్చన్స్ 1 క్వశ్చన్ బోనస్ అడుగుతానండి. అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ మధ్యలో రిలేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంది, ఒక క్వశ్చన్లోనే ప్రజెంట్ ఫ్యూచర్, మళ్ళా హెల్త్ మనీ గురించి ఇప్పుడు ఎలా ఉంది, ఇవ్వాలనుకుంటున్నారా లేదా, ఫ్యూచర్కి ఇస్తారా లేదా, ఇలాంటిది. రిలేషన్ ఏది హెల్త్ పరంగా మీరు అన్హెల్తీ ఇష్యూస్లో ఉంటే ప్రజెంట్ ఎలా, ఫ్యూచర్కి ఎలా ఉంటారు, కెరియర్ పరంగా మీరిద్దరు ఎలా ఉంటారు, ప్రజెంట్ ఫ్యూచర్. టోటల్గా రీడింగ్ లాగా అవుతుందండి. ఒకవేళ 3 క్వశ్చన్స్కి 111 పే చేసి ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఏదైనా అండి స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు రీడింగ్ తీసుకోవచ్చండి. Thank you so much అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో చూద్దాం. ఎస్ అని చెప్తున్నారండి. ఫస్ట్ let go, ముందుకెళ్ళండి. మీరు అనుకున్నది ఏదో అవుతుంది, ముందుకెళ్ళండి. మీ మనసులో ఏదనుకున్నారో ఎస్ అవుతుంది, ముందుకెళ్ళండి. మీ ఇంట్యూషన్ని వినండి. మీ మనస్సాక్షి ఏం చెప్తుందో దాని ప్రకారంగా మీరైతే ఉండండి. మీరు ఒకవేళ నెగిటివ్ ఆలోచిస్తే అది నో అని చెప్తున్నారు. ఒకవేళ మనస్సాక్షి నో నెగిటివ్గానే చెప్తే అది కాదు అని చెప్పేసి చెప్తున్నారు. Ask your angels. మీకు అలాగాన మీ మనస్సాక్షి ఊకే తర్జన మర్జన అవుతుంటే ఏంజల్స్ని గైడెన్స్ అడగండి, వెయిట్ చేయండి.
పర్ఫెక్ట్ ఏది రిమైన్ పాజిటివ్లోకి రండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. మీ లైఫ్లోకి రొమాన్స్ రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉన్నారండి. Thank you so much అండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మీరు లక్కీ నెంబర్స్ అనుకోండి. Thank you so much. 6 అండి, 3 అండి, 4, 3, 6, 4, 44 వచ్చిందండి. 444 వచ్చినట్టుంది. 444 వచ్చిందండి. Thank you so much. 3 అండి, 6 అండి, 666 వచ్చినట్టుంది. కంగ్రాచులేషన్స్ అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ ఛానల్ని, ఈ అమ్మవార్లను మీరు కూడా విశ్వవ్యాప్తం చేయడానికి కాస్త థంబ్ సింబల్ని నొక్కి లైక్ చేస్తున్నందుకు మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. సర్వేజను సుఖినో భవంతు.